నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుకూలంగా పేదలను మరింత పేదలుగా మార్చే బడ్జెట్ అని తెలంగాణకి మొండి చేయిని చూపిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను వ్యతిరేకించాలని సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో జగదంబ సెంటర్లో ఖాళీ ప్లేట్లను ప్రదర్శిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం మండల కార్యదర్శి ఆలేటి కిరణ్ మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజానికాన్ని, కార్మిక కర్షకులను పూర్తిగా విస్మరించారని అన్నారు. తెలంగాణకు నిధులు కేటాయించాలని ఖాళీ ప్లేట్లతో ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ డిమాండ్ చేయడం జరిగింది. స్వదేశీ నినాదం ఎత్తుకునే ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తున్న బీజేపీ ప్రభుత్వం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు మరింత రాయితీలిస్తూ ఈ బడ్జెట్లో కేటాయింపులు ఇచ్చిందని అన్నారు. ఈ బడ్జెట్ ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక బడ్జెట్ అని, కనీసం ఉపాధి హామీ పథకం ఊసే లేకుండా చేశారని అన్నారు. బడ్జెట్ కేటాయింపు కోసం ప్రజలందరూ ఆందోళన పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాళ్ళూరి కృష్ణ, మన్నెం మోహన్ రావు, ఎం లక్ష్మి, సర్వన్, ఆర్బీజే రాజు, నాగరాజు, సత్యనారాయణ కోరి, వజ్జా సురేష్, మైమూదా తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం ప్రజానికానికి ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ సామాన్యమైన ప్రజలకు ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, సామాన్యమైన ప్రజానికానికి ఉపయోగపడని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజలని మరింత పేద ప్రజలుగా ప్రజలు అడక్క తినేలాగా చేసిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజలని అడక్క తినే వాళ్ళగా తయారు చేసిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం, సిపిఎం, సిపిఎం వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజల్ని బిచ్చగాళ్లగా తయారు చేసే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, పేద ప్రజల్ని మరింత పేదలుగా తయారు చేసే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం, సిపిఎం, సిపిఎం పేద ప్రజలకు ఉపయోగపడిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని మార్పు చేయాలి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, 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 కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని సిపిఎం, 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 సిపిఎం వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ని.
ఇల్లందు ప్రజానికానికి విజ్ఞప్తి, 3 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ సామాన్యమైన ప్రజానికానికి, భారతదేశంలో ప్రజలందరికీ ఉపయోగపడుతుందని ఆశతో ఉన్న ప్రజానికానికి అందరినీ నట్టేట ముంచి ఉన్న వాళ్ళకే దోచిపెట్టే విధంగా ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ని సామాన్యమైన ప్రజానికానికి ఉపయోగపడే విధంగా మార్పు చేయాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ.
సోదరులారా, ఈరోజు కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదోసారి బడ్జెట్ ను ఏర్పరుస్తారని చెప్పంటే పేద కార్మిక కర్షక రైతులు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చూశారు. కానీ తీరా బడ్జెట్ ప్రవేశపెట్టినాక చూసినట్లయితే పేద ప్రజల కార్మిక కర్షక రైతులని అందరినీ విస్మరించి కార్పొరేట్ శక్తులకు మాత్రమే వాళ్ళకు అనుకూలించి ఈ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ ద్వారా ప్రతి ఒక్కరు రైతులు, కార్మికులు, కర్షకులు, పేదలు అందరూ కూడా నిరుత్సాహంగా రోడ్లపైకి ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈనాడు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలు కూడా ముందుగా ఆలోచించుకొని చూడాలి. ఈ రోజు మోడీ గారు అంటున్నారు, ఇది మధ్యతరగతి బడ్జెట్, ఈ బడ్జెట్ లో అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఇది వంచన, ఇది కేవలం కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఉపయోగపడాల ఉన్నది కాబట్టి చేశారు. అదే విధంగా చూసినట్లయితే ఈ రోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నిధులు కూడా మనకు సమకూర్చలేదు. కాగా అక్కడ బీహార్, అదే ఢిల్లీలో ఎన్నికల ఎలక్షన్ వచ్చినట్టు నడుస్తుంది కాబట్టి బీహార్ లో అదే విధంగా ఢిల్లీలో మాత్రం అక్కడ మాత్రం బడ్జెట్ నిధులు కేటాయించి అత్యంత బాగుంది, అది బాగుంది అని చెప్పి గొప్ప చెప్పుకునే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా వారు మరోసారి దాన్ని ఆలోచించి బడ్జెట్ ని మార్చినట్టే మార్చకుంటే ఈ కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి సిపిఎం పార్టీ మండల కమిటీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.